జగిత్యాల టీంకు అవకాశం ఇచ్చినటువంటి కిషోరన్న గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా యొక్క ఉద్యమాభివందనాలు, కళాభివందనాలు. గత ఇరవై సంవత్సరాలు గల్ఫ్ జీవితం అనుభవించి వచ్చినటువంటి వ్యక్తిని, మలిదశ ఉద్యమంలో కీలకంగా ఉద్యమాలు చేసినటువంటి పేరు ఉన్నటువంటి దూలూరు శేఖర్గా నేను ఈ వేదిక మీదుగా ఒక చిన్న పల్లవి పాట పాడతాను. మన అన్నగారు వేపూరు సోమన్న గారు, బాలన్న, దేవన్న వీళ్ళందరికీ కూడా ఖత్తర్ దేశానికి ఇన్వైట్ చేసిన వ్యక్తిని జనసవడి కళావేదిక నుంచి చిన్న పల్లవి అన్న ఒకసారి గట్టిగా చప్పట్లన్న. పుట్టిన బిడ్డ కనులు తెరిచి తన అమ్మను చూసేను, ప్రతి బిడ్డ తన ఆఖరి శ్వాసలో అమ్మను తలిచేను. అమ్మా నిన్ను తాకిన చోట అన్నీ కన్నీళ్ళే, అమ్మా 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 నిన్ను తాకిన చోట అన్నీ కన్నీళ్ళే, ప్రతి బిడ్డ తన ఆఖరి శ్వాసలో అమ్మను తలిచేను. అరే బలే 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 తెలంగాణ బలే బలే
బల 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 బలే తెలంగాణ బల బలే
బలే బలే బలే బలే బలే తెలంగాణ బలే బలే
బల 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 బలే తెలంగాణ బల బలే
తెలంగాణ బలే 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 తెలంగాణ బలే బలే
బల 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 బలే తెలంగాణ బల బలే బల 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 బలే తెలంగాణ బల బలే.
karimnagar ఆదిలాబాదు కలల పంట బల బల,
karimnagar ఆదిలాబాదు కలల పంట బల బలే,
karimnagar ఆదిలాబాదు కలల పంట బల బలే,
karimnagar ఆదిలాబాదు కలల పంట బల బలే.
కొలువు తీర కొలుపు కలిస కుడుము మోత బల బలే
బల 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 బలే తెలంగాణ బల బలే బల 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 బలే తెలంగాణ బల బలే.
అరే మండే డప్పులు మాగిన డొక్కలు సిర్ర చిక్కన అందర మాగిన తోలు చెప్పులు లడాయి చేయ పిలుపునిచ్చరా,
లడాయి చేయ పిలుపునిచ్చరా, లడాయి చేయ పిలుపునిచ్చరా.
గూడెం వెనుక పిలుపు పిలిచరా అన్నా రాజిగరారా, ఉరుకల ఉరుకు తెలంగాణ కయ్యన్నో రాజిగలేరా.
కదులుతున్నది తెలంగాణ రాయసుడా రారా, కదులుతున్నది ప్రజా ఉద్యమం రాయసుడా లేరా.
Thank you, thank you అన్న. ఈ అవకాశం ఇచ్చినటువంటి patala pallakilo భాగంగా నేను పంచుకున్నటువంటి కృతజ్ఞతలు. Thank you అన్న.